మేడం నమస్తే, మీ పేరు?
నా పేరు మాడుగుల నాగ, హౌస్ వైఫ్ అండి.
ఏం చేస్తారు? ఏంటి మేడం, మీలాంటి మహిళలకి టీడీపీ అండగా ఉంటుందంటూ ఆయన చంద్రబాబు గారు సూపర్ 6 పథకంలో ఒకటిలాగా మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి 15వ తారీఖు నుంచి అమలు చేస్తా ఉన్నారు. అసలు ఎలా ఫీల్ అవుతున్నారు ఒక మహిళగా?
మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి. ఉచిత బస్సు అంటే ఒకప్పుడు మేము ఆ బస్సులు ఎక్కాలన్నా, ఏ ఆటోలు ఎక్కాలన్నా ఏది తొందరగా వెళ్ళిద్దా అని కంగారు కంగారుగా పరిగెత్తేవాళ్ళం. ఈరోజు ఉచిత బస్సు పెట్టడం వల్ల మేము ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఫ్రీగా వెళ్ళగలుగుతాం, ఫ్రీగా రాగలుగుతాం. మా బాబుగారు మాకు అలాంటి హెల్ప్ చేసినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం బాబుగారికి. ఇంకా మహిళలకి ఇలాంటి అవకాశాలు ఇచ్చి ఇంకా అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఏం మేడం, ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వంలో మిమ్మల్ని మహిళలు బాగా ఆదుకున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. నిజంగా అలాంటి పరిస్థితి ఏమైనా జరిగిందంటే మహిళలకు పెద్ద పెట్టేసే పార్టీ ఏదంటే వైసీపీ పార్టీ అని చెప్తున్నాడు.
అది తప్పుడు సమాచారం అండి. గత ప్రభుత్వంలో మాకు పీట వేస్తే మేము వచ్చి తెలుగుదేశంలో జాయిన్ అవ్వం కదండి. ఆ ప్రభుత్వంలోనే ఉంటాం. అసలు మేము ఇప్పుడుకొచ్చి ఆ ప్రభుత్వం ఎలాగుందో కూడా మేము వెనక్కి తిరిగి చూసుకోవాలి. మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చిద్దా అని కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూసాం. ఈరోజు రాబట్టి మేము చాలా ధైర్యంగా మేము ఈరోజు బయటకు వచ్చి ఇలా మైక్ ముందు మాట్లాడగలుగుతున్నామంటే అది కూటమి ప్రభుత్వం ఇచ్చిన ధైర్యంగా మేము భావిస్తున్నాం సార్.
ఎలా ఉంది మేడం ప్రభుత్వ పనితీరు? ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు? ఎలా ఉంది అసలు?
చాలా అంటే చాలా బాగుందండి. దాన్ని చెప్పడానికి మాటలు సరిపడవు. చాలా బాగుంది. సంవత్సరంలోనే చాలా అభివృద్ధి చేశారు. ఇంకా మాలాంటి అభివృద్ధి చేస్తూ తెలుగు మహిళలకి ఇంకా చంద్రబాబు గారు మాకేమన్నా ఉపాధి కల్పించాలని మేము కోరుకుంటున్నాం. మేము డ్వాక్రాల్లో సంఘాల్లో ఉండి ఇక్కడ దగ్గర దగ్గరికి 20 సంవత్సరాలు జాయిన్ అయ్యి ఉన్నాము. మాకు డ్వాక్రా సంఘాల ద్వారా మాకు ఏదైనా ఉపాధి కల్పించాలని మేము ఇంకా కోరుకుంటున్నాం.
కల్పిస్తాను నమ్ముతున్నారు చంద్రబాబు నాయుడు గారిని?
నమ్ముతున్నాం, మేము 100% నమ్ముతున్నాం. కానీ ఇప్పుడే ఎక్కి సంవత్సరంలో చాలా చాలా అంటే చాలా చేశారు. సూపర్ 6 పథకాల కానీ కనపడిని చాలా చేశారు అభివృద్ధిగా. సూపర్ 6లో ఆయన ఇచ్చిన మాట ప్రకారం కాకుండా వెనకాల కనపడిని పని చాలా చేశారు. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాల నిమిత్తం చేస్తున్నారు. ఇంకా చదువుకున్న వాళ్ళకి ఇంకా చదివించాలని చెప్పి దానికి కూడా కసరత్తులు చేస్తున్నారు. అలాగే ఖాళీగా చదువుకున్న ఉన్న ఆడపిల్లలు, మహిళలు ఎంతమంది ఉన్నారో వెలికి తీసి వాళ్ళకి ఇంటి వారీగా, గ్రూపుల వారీగా ఉపాధి కల్పించి వాళ్ళకి సహాయం చేయాలని ఒక మహిళగా నేను కోరుకుంటున్నాను.
అంటే అసలు చంద్రబాబు వస్తే అభివృద్ధి ఏమీ చేయట్లేదు, దోచుకుంటున్నాడు, ముసలాడు అయిపోయాడు అని చెప్పి చాలా మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
ఆయన దోచుకుంటే మేము ఇలాగొచ్చి మాట్లాడామండి. దోచుకున్న ప్రభుత్వం కాబట్టి కరువు ప్రాంతాలకు వెళ్ళి ఒకప్పుడు 10 రోజులు కరువు వస్తే మాకు 5 సంవత్సరాలు కరువు వచ్చింది జగన్ ప్రభుత్వంలో. ఉద్యోగాలు లేక, పనులు లేక, ఇంట్లో ఉండి కూడా కరోనా టైంలో ఒక 1 ఇయర్ మేము ఎలా బాధపడ్డాం, 5 సంవత్సరాలు కరోనా టైంలో అయిపోయింది మాకు. ఈ సంవత్సరంలో ఏ చిన్న పనికి వెళ్ళినా కళ్ళు మూసుకొని ఉద్యోగాలు ఇస్తున్నారు. వయసు నిమిత్తం చూడట్లా, పని చేస్తారమ్మా అని కూలి పనైనా ఇస్తున్నారు. ఆ ప్రభుత్వంలో పనులు కాదు కదా, ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేసేది, ఎటు వెళ్ళాలన్నా భయం వేసేది మాకు.
హామీలు కూడా నెరవేర్చడం మొత్తం గాలికి వదిలేశారు. అంటే ఒకవేళ అమ్మ ఇచ్చినా సరే వాళ్ళ పార్టీ సొంత కార్యకర్తలకు ఇచ్చారని చెప్పి కూడా వార్తలు వస్తూ ఉన్నాయి.
ఆ మాట నిజమండి. సొంత కార్యకర్తలకు ఇచ్చారు, లంచాల ప్రభుత్వం అయిపోయింది. ఏదన్నా ఉద్యోగం వచ్చి
అంటే ఈ ఎన్డీఏ కూటమి వచ్చే హామీలు మొత్తం తన సొంత కార్యకర్తలకు ఇచ్చారంట కదా.
చంద్రబాబు లేదండి, సొంత కార్యకర్తలకైతే ఏమీ కష్టపడిన కార్యకర్తకు మాత్రమే గుర్తించిస్తా. మీరు డబ్బు పెట్టి లంచాలు ఇచ్చే ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం. కష్టపడి కార్యకర్త జెండా పట్టుకున్న ప్రతి కార్యకర్తకి నేను ఉపాధి కల్పిస్తా, గుర్తిస్తా. ఎవరైతే రికమెండేషన్లతో తెచ్చే వాళ్ళకి నేను గుర్తించను. కష్టపడి జెండా పట్టుకొని నా వెనకాలైతే ఎవరు తిరిగారో ప్రతి కార్యకర్తకి గుర్తించి నేను వాళ్ళకి గుర్తింపుని ఇస్తానని మాట ఇచ్చారు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఒకప్పుడు ఎన్నో ఎన్నో సంవత్సరాలు తిరిగితే కానీ ఆ పదవులు వస్తాయో రాదు. ఇప్పుడు మేము పదవుల గురించి పనిచేయట్లా, పార్టీ గురించి మాత్రమే పనిచేస్తున్నాం, ఆ జెండా గురించే పనిచేస్తున్నాం. ఆ ఇది మీదే మేము ఉన్నాం కాబట్టి ఆయన చేస్తాడని కోరుకుంటున్నాం మేము.
అంటే మేడం, మహిళలకి ఎన్డీఏ కూటమి వచ్చాక రక్షణ లేదు, గత ప్రభుత్వంలో మహిళల రక్షణ ఉందని చెప్పి మాట్లాడుతున్నారు, నిజమేనా?
ఆ మాట మీ మీడియా వాళ్ళకంటే ఎక్కువ ఎవరికి తెలియదు, మీ మీడియా వాళ్ళకి ఎక్కువ తెలుసు. ఆ మాట మమ్మల్ని అడిగే కంటే మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటే చాలు, అది చాలా వరకు మీకే తెలుసుద్ది. మేము చెప్పాల్సి వస్తే మేము కొంతమంది హౌస్ వైఫ్లుగా ఇంట్లో ఉంటున్నాం, టీవీల్లో వార్తల్లో చూడటం తప్ప. అది కూడా ఆ ప్రభుత్వంలో ఎక్కువ శాతం అత్యాచారాలు, గంజాయికి అలవాటు పడి కులము నాడి చూడకుండా, వయసు నిమిత్తం చూడకుండా, వాయా వరుస చూడకుండా ఆ ప్రభుత్వంలో జరిగిందో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో జరుగుతుందో గంజాయి నివారించి, కాలేజీల్లో కూడా గంజాయి నివారించి ఇలాంటి పెట్టిన వాళ్ళు వాళ్ళ మనస్సాక్షికి వాళ్ళే ప్రశ్నించుకోమని అడుగుతున్నాం.
మేడం, హామీలు ఏమైనా అందినాయా మీ ఇంట్లో? మీకు ఏమన్నా గ్యాస్ పథకం కానీ, తల్లికి వందన డబ్బులు కానీ ఏమైనా పడినాయా మీకు?
తల్లికి వందనం నా పిల్లలకి కాలేజీ రిమంబర్స్మెంట్ అందిందండి. మోడీ ద్వారా కూడా మా అమ్మాయికి అందింది. మా ఇద్దరు పిల్లలకు కూడా అమ్మఒడి ఫస్ట్ చెప్తున్నా, తిని చెప్పకూడదు.
తల్లికి వందనం.
జగన్ ప్రభుత్వంలో ఒక్కసారి అమ్మఒడి పడింది. ఇప్పుడు మాత్రం 2 గ్యాస్ బండ్లు పడినాయి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ ఎస్సీ కోటాలో మా అమ్మాయికి 10,000 పడింది ఫీజు రింబర్స్మెంట్. మళ్ళీ సచివాలయాల ద్వారా చదువుకున్న పిల్లలకి ఏమైనా ఉపాధి కల్పిస్తామని చెప్పి ఫోన్లు చేసి మీ అమ్మాయి పేరు వచ్చిందండి కూటమిలోని, మీ అమ్మాయికి ఉపాధి కల్పిస్తాం, మీకు ఎటువంటి ఉపాధి కావాలి అని చెప్పి కూడా ఫోన్లు చేసి అడుగుతున్నారండి సచివాలయాల ద్వారా కూడా.
మేడం, మరి ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకుంటారా మీరు? ఇలాంటి ప్రభుత్వం
మళ్ళీ మళ్ళీ రావాలని, ఇంకా ఎప్పుడు తెలుగుదేశం కూటమి రావాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకున్నా. ఈ ప్రజలు కూడా కళ్ళకు గంతలు కట్టుకోకుండా ఏ ప్రభుత్వం న్యాయం చేస్తుందో ఆ ప్రభుత్వానికే మనస్ఫూర్తిగా ఓటేయాలని ప్రజలకి నేను ఒక ఓటర్గా కోరుకుంటున్నానండి.
అంటే అసలు టీడీపీ ప్రభుత్వం ఎందుకంత మీకు అభిమానం దేనికి అసలు?
అదైతే నాకు తెలియదండి. ప్రేమ ఎందుకు పుట్టిందంటే తప్పుడు కోపం ఎందుకు వచ్చిందో చెప్పొచ్చు, కానీ ప్రేమ పుట్టిన దానికి మేము వదిలే. అలాగే నేను నాకు ఓటు హక్కు వచ్చిన కానీ తెలుగుదేశం అంటేనే దేవుడి మీద ఒట్టే చెప్తున్నాను, కానీ నాకు ఓటు వచ్చిన కానీ నేను తెలుగుదేశం పార్టీకే ఓటేస్తున్నానండి.